ఆరోగ్యకరమైన అలవాట్ల మాంత్రికం. ఆనందంగా వెలుగొందే సన్‌షైన్ వ్యాలీ అనే ఊరిలో అరుణ్ అనే బాబు ఉండేవాడు. అతనికి ఉదయం నుండి రాత్రి వరకు వీడియో గేమ్స్ ఆడటం చాలా ఇష్టం. గంటల తరబడి కంప్యూటర్ ముందే కూర్చుని గేమ్స్ ఆడేవాడు. తినడం, తాగడం మరిచిపోయేవాడు. అల్పాహారం అతనికి విసుగుగా అనిపించేది. పండ్లు, కూరగాయలు తినటం అంటే అసహ్యం. ఎప్పుడూ పండ్లు తినకుండా చిప్స్ బాగా తినేవాడు అని చెప్పేవాడు. ఒక ఉదయం తన కంప్యూటర్లో గేమ్ ఆడుతుండగా అకస్మాత్తుగా తల తిరగడం, అలసట కలిగింది. కళ్ళు నొప్పి, చేతులు బలహీనంగా అయ్యాయి. ఆందోళనగా తన తల్లి అనిత వద్దకు వెళ్ళాడు. తల్లి నవ్వుతూ, అరుణ్, నీ శరీరానికి కొంచెం జాగ్రత్త కావాలనిపిస్తోంది. రా, మనం బయటికి వెళ్దాం అంది. ఆమె అతన్ని పార్క్కి తీసుకెళ్లింది. చల్లని గాలి తాకుతూ, పిల్లలు పరుగులు తీస్తూ, ఫుట్‌బాల్ ఆడుతూ, తాడుపై ఎగరుతూ, నవ్వుతూ కనిపించారు. అనిత అంది, చూడు అరుణ్, మన శరీరం ఒక యంత్రం లాంటిది. దీన్ని బలంగా ఉంచాలంటే మంచి ఆహారం, నీరు, నిద్ర, వ్యాయామం తప్పనిసరి. అరుణ్ ఆశ్చర్యంగా పిల్లల్ని గమనించాడు. ఒకడు వేగంగా పరుగెడుతున్నాడు, ఇంకొకడు చెట్టెక్కుతున్నాడు, మరికొందరు సైకిల్ తొక్కుతూ నవ్వుతున్నారు. అప్పుడు తొలిసారి అతనికి కూడా వారితో ఆడాలనిపించింది. ఆ సాయంత్రం తానొక నిర్ణయం తీసుకున్నాడు. ఇక నుంచి ఆరోగ్యంగా, బలంగా మారాలి అని. తరువాతి రోజు నుంచి అతనిలో మార్పు వచ్చింది. ఉదయాన్నే పండ్లు తిన్నాడు, ఎక్కువ నీరు తాగాడు, ఒక గంట బయట ఆడాడు. రాత్రిళ్ళు గేమ్ ఆడటానికి బదులుగా త్వరగా నిద్రపోయాడు. కొద్ది రోజుల్లోనే అతను ఉత్సాహంగా, ఆనందంగా మారిపోయాడు. ముఖం మెరిసిపోయింది, ఎక్కువ సమయం ఆడగలిగాడు, చదువులోనూ చురుకుగా మారాడు. ఒకరోజు అతని స్నేహితులు అడిగారు, అరుణ్, నువ్వు ఇలా ఉత్సాహంగా ఎలా ఉన్నావ్? అరుణ్ చిరునవ్వుతో చెప్పాడు, రహస్యం చాలా సులభం, ఆరోగ్యకరమైన అలవాట్ల మాంత్రికం. ఆరోగ్యాన్ని కాపాడుకో, అది నిన్ను కాపాడుతుంది. నీతి: మంచి ఆరోగ్యం నిజమైన సంపద. బాగా తిను, బాగా ఆడు, ఆరోగ్యంగా ఉండు. ఈ కథ నచ్చిందా పిల్లలు? మరిన్ని మంచి నీతి కథలు వినాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథ వచ్చినప్పుడు వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తర్వాతి కథలో కలుద్దాం.